అస్మిత బురదలో చిక్కుపోతుంది కదా. సార్ ప్లీజ్ సార్ నన్ను కాపాడండి సార్, నేను చచ్చిపోయేలాగా ఉన్నాను సార్, ప్లీజ్ సార్ దండ పెడతా సార్, నన్ను కాపాడండి అని ఈ విధంగా అస్మిత బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య వచ్చి ఆగస్మిత నిన్ను నేను కాపాడుతాను అని వెంటనే పక్కన ఉన్న కర్ర పట్టుకొని అస్మిత ఈ కర్రని పట్టుకో అని ఈ విధంగా అస్మితకు చెప్తూ ఉంటాడు. అస్మిత ఆ కర్ర పట్టుకుంటే ఆ కర్ర మాత్రం విరిగిపోతూ ఉంటుంది. ఆగస్మిత అని వెంటనే వెళ్ళి పక్కన ఉన్న తాడు నడుమికి కట్టుకొని అస్మిత నా చేయి పట్టుకో అని ఈ విధంగా చెప్పి అస్మిత శౌర్య చేయి పట్టుకొని చేయి పట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అస్మిత కూడా బయటికి వస్తుంది. సార్ thank you sir అని ఈ విధంగా అస్మిత చెప్తూ ఉంటుంది. మనిషినైనా మనిషినైనా చంపడం చాలా ఈజీ, కానీ బ్రతికించడం చాలా కష్టం. ఇప్పుడైనా మనిషిలాగా బతుకు, ఇక ఇలానే ఉన్నావంటే ఇంకోసారి కూడా హెల్ప్ చేయడానికి కూడా రాను అని ఈ విధంగా శౌర్య చెప్పి వెంటనే వెళ్తూ ఉంటాడు. మరోవైపు అస్మిత వాళ్ళ ఫ్రెండ్ అస్మిత వాళ్ళ ఇంటికి వచ్చి ఆంటీ అస్మిత ఉందా ఆంటీ, కాల్ చేస్తుంటే కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని ఈ విధంగా అస్మిత వాళ్ళ ఫ్రెండ్ చెప్పగానే పైన ఉందమ్మా అని ఈ విధంగా చెప్పగానే అస్మిత వాళ్ళ ఫ్రెండ్ పైకి వెళ్ళి అంత రూమ్ మొత్తం చెక్ చేస్తూ ఉంటుంది. ఆంటీ అస్మిత లేదు, అసలు ఇంట్లోనే లేదా ఆంటీ అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. అయ్యో ఎటు వెళ్ళిందంటావు అని ఈ విధంగా వాళ్ళ మమ్మీ అనగానే వెంటనే వాళ్ళ నాన్న కూడా వస్తాడు. ఏమైంది అని ఈ విధంగా అడగగానే ఏమో అండి అస్మిత ఇంట్లో లేదంటుంది, కాల్ చేస్తే సరిపోతుంది కదా అని ఈ విధంగా చెప్పగానే అయ్యో అంకుల్ ఎంతసేపు కాల్ చేస్తేనే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆగు నేను ట్రై చేస్తాను అని అస్మితకు కాల్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అస్మిత కారు నుంచి ఎంట్రీ ఇస్తుంది. ఏమైందే ఇదంతా ఒళ్ళంతా బురదేంటి అని ఈ విధంగా వాళ్ళ అమ్మ అడుగుతుంటే కూడా మౌనంగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏమైంది బేబీ ఒళ్ళంతా బురదేంటి, అసలు ఏడపడ్డావు అని ఈ విధంగా అడుగుతుంటే కూడా ఎవరి మాట వినిపించకుండా లోపలికి తిన్నగా వెళ్తూ ఉంటుంది. అస్మిత వెంటనే బాత్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేస్తూ ఉంటుంది. ఇక అస్మిత జరిగిందంతా గుర్తు తెచ్చుకొని శౌర్య అస్మితను లేపాడు కదా దాన్నంతా గుర్తు తెచ్చుకొని సంతోషం పడుతూ ఉంటుంది. మరోవైపు ఆదిత్య ఆదిత్య వాళ్ళ నాన్నను పట్టుకొని వస్తూ ఉంటాడు. అంకుల్ ఈయనే మా నాన్న అని ఈ విధంగా ఆదిత్య చెప్తూ ఉంటాడు. I'm Raj, I'm great business man అని ఈ విధంగా ఆదిత్య వాళ్ళ నాన్న రఘురామ్కి చెప్తూ ఉంటాడు. అరే ఈయన పేరు ఏదో చెప్పావు కదరా? ఆ నాన్న రఘురామ్ గారు అని ఈ విధంగా ఆదిత్య చెప్పగానే మధ్యలో గారం ఎందుకు వచ్చిందిరా, రఘురామ్ అని చెప్పొచ్చు కదా. అవును ఇన్ని రోజులు ఈ పాడుబడ్డ కొంపలో ఉన్నావా, ఇదేదో పాడుబడ్డ మ్యూజియం లాగుందిరా, ఇన్ని రోజులు ఇందులో ఉన్నవరా అని ఈ విధంగా ఆదిత్య వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. శిశిర్ గారు ఇడా కూర్చొని మాట్లాడుకున్నాం రండి అని ఈ విధంగా రఘురామ్ పిలుస్తూ ఉంటే ఏడ కూర్చున్నాం, ఆ సోఫాలోనా? ఆ సోఫాలో కూర్చుంటే కంపు పుడతాయండి, దానికంటే నిల్చొని మాట్లాడడం బెటర్. అన్నయ్య గారు కాఫీ టీ ఏమన్నా తాగుతారా అని ఈ విధంగా జానకి అడుగుతూ ఉంటుంది. అన్నయ్యనా అంటే ఈమె ఎవర్రా అని ఈ విధంగా ఆదిత్యను అడుగుతుంటే, నాన్న ఆద్య వాళ్ళ పెద్దమ్మ అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. హో రఘురామ్ వైఫ్ అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. అయినా నేను ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు కాఫీలు టీలు తాగను. ఆద్య దగ్గరికి వెళ్ళి, ఆద్య బాధపడుతున్నావమ్మా, మీ నాన్నను చంపేసిన వాణ్ణి నాకే వాణ్ణి చంపేయాలంత కోపం వస్తుందమ్మా. నేను కూడా నిన్ను అర్థం చేసుకోగలను. ఇప్పుడు నువ్వు ఎంత బాధలో ఉన్నావో నేను కూడా అర్థం చేసుకోగలనమ్మా. ఎన్ని రోజులు అమెరికా కాడు ఉండొచ్చి ఇక్కడ మంచిగా ఉంటుంది అనుకున్నానమ్మా, కానీ ఇక్కడ కూడా హాట్ క్రిమినల్స్ ఉంటారని నేను ఊహించలేదు. వీడే కదా సీన్ అంటే, ఇన్ని రోజులు ప్రేమ ప్రేమ అని నీ మీద ఎంబడి పడ్డది వీడే కదమ్మా. నాకు ఆదిత్య నాకన్నీ చెప్పాడు, వీడే కదా మీ ఇద్దరిని విడగొట్టాలని చూశాడు. ఏం మనిషివిరా నువ్వు, కిషోర్ లాంటి మంచి మనిషిని చంపేయడానికి నీకు ఎలా వచ్చిందిరా? ఏమండోయ్ మరీ ఎక్కువ మాట్లాడుతున్నారు, నోరు కూడా బాగా లేస్తుంది, తగ్గియండి తగ్గియండి అని ఈ విధంగా శ్రీను వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. అయినా కిషోర్ చనిపోయాడని ఇంకేం రాలేదు, కొన్ని రోజులైతే తెలుస్తుంది చనిపోయాడా లేదా అని. ఒకవేళ బ్రతికుంటే అప్పుడు నిజాలన్నీ తెలుస్తాయి కదా, అప్పుడు అనండి అని ఈ విధంగా శ్రీను వాళ్ళ నాన్న అనగానే ఆదిత్య వాళ్ళ నాన్న మౌనంగా నిల్చొని ఉంటాడు. చూసావా ఆద్య, చేసింది చెత్త పనైనా అందరూ ఎలా మాట్లాడుతున్నారో చూసావా, ఎందరూ ఫ్రీగా ఎట్లా మాట్లాడుతున్నారో చూసావా ఆద్య? నువ్వు అమెరికాకు వస్తున్నావని కక్ష పెట్టి ఆ కిషోర్ గాని చంపేడు వీడు, అయినా కానీ వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారు. మీ నాన్న నాకు ఫోన్ చేసి మీరు ఈ డట్టి హోమ్ దగ్గరికి రాకండి, హోటల్ బుక్ చేయండి, అక్కడికే మేము వస్తాం, ఆద్యని పట్టుకొని వస్తాము, అక్కడనే పెళ్ళి కూడా చేద్దామని కిషోర్ గారు నాకు చెప్పాడమ్మా. అమ్మా మీ నాన్న కోరిక చివరి కోరిక నేను తీర్చుతానమ్మా, మీ నాన్న లేకపోయినా సరే నేనున్నానమ్మా, నీ నాన్నలాగా నేనుంటానమ్మా అని ఈ విధంగా ఆదిత్య వాళ్ళ నాన్న ఆద్యకు చెప్తూ ఉంటాడు. రా ఆద్య, మీ నాన్న అనుకున్నట్టే అనుకున్న ముహూర్తానికే మీ ఇద్దరికి పెళ్లి జరిగిస్తాను, పదమ్మా అని ఈ విధంగా పిలుస్తుంటే, చూడండి మా నాన్న ఏదో కోపం మీద పెద్ద నాన్న మీద ఇద్దరు గొడవైంది, కానీ మీరు వచ్చి ఇంకా ఈ కుటుంబం మీద విడదీయాలని చూడకండి. అండ్ ఇంకో విషయం, శ్రీను మా నాన్నను చంపాలనుకునేది నిజమే, కానీ ఇప్పుడు మా నాన్న చచ్చాడని అంత ప్రూఫ్ కూడా ఏం కాలేదు, ఆ ప్రూఫ్ వచ్చాకనే నేను పెళ్లి చేసుకుంటాను అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. దాంతో ఆదిత్య మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. It's okay అమ్మా, మీ నాన్న కోసం తెలిసినాకనే నువ్వు పెళ్లి చేసుకో, కానీ ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుందమ్మా? కానీ ఒక కండిషన్, ఇక్కడ మీ నాన్నను చంపిన క్రిమినల్స్ పట్టుకొని ఈయన్నే ఈ ఇంట్లో ఎలా ఉంటావమ్మా? రా మాద్య, మనం అమెరికాకి వెళ్ళిపోదాం, ఎంత ఖర్చు అయినా ఏం కాదు, నేను పెట్టుకుంటాను అని ఈ విధంగా ఆదిత్య వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఆద్య, నీ ప్యాకేజ్ తెచ్చుకోపో అని ఈ విధంగా ఆదిత్య చెప్పగానే, మీకు ఎంత చెప్పినా ఎందుకు అర్థం అవ్వట్లేదు? నేను మా నాన్న కోసం తెలిసాకనే నేను ఎక్కడికైనా వస్తాను, తెలియకపోతే నేను ఎక్కడికి కదిలేది లేదు, ఇక్కడనే ఉంటాను అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. This is not correct Aadya, మీ నాన్నకు అలా జరిగిందని సాఫ్ట్గా అడుగుతుంటే నీకు హల్సుగా అడుగుతున్నట్టుంది. మీ నాన్న నాకు మాటిచ్చినప్పుడే నువ్వు నాకు కోడలు అయిపోయావు, నా కొడుకుకి భార్య అయిపోయావు. నీకిప్పుడు అమ్మా నాన్న లేరు కాబట్టి నేను చెప్పిన మాట వినాలి, నేను చెప్పిన చోటికి రావాలి. సారీ, నేను అలా వినలేను, చెయ్యలేను అని ఆద్య చెప్తూ ఉంటుంది. అరే ఆదిత్య, ఆ ఆద్యను లాక్కొని తీసుకురారా అని ఆదిత్యకు చెప్తూ ఉంటాడు. పోరా తీసుకురారా అని ఈ విధంగా చెప్పగానే ఆదిత్య వెంటనే ఆద్య దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకునే సమయంలో వెంటనే రఘురాం కోపంతో ఆదిత్య వాళ్ళ నాన్న చెంప పగల కొడుతూ ఉంటాడు. డాడీ అని ఈ విధంగా ఆదిత్య వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తూ ఉంటాడు. వెంటనే ఆదిత్య వాళ్ళ నాన్న కూడా రఘురామ్ దగ్గరికి కొట్టడానికి వెళ్తుంటే డాడీ వద్దు డాడీ అని ఈ విధంగా ఆదిత్య ఆదిత్య వాళ్ళ నాన్నను ఆపుతూ ఉంటాడు. ఇక వెంటనే రఘురామ్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు, ముహూర్తాలు పెట్టుకుంటే భార్య అయిపోదు, మూడు ముళ్ళు వేస్తేనే భార్య అవుతుంది. అప్పటి వరకు ఆద్య అనుమతి లేంది ఒక్క అడుగు ముందుకేసినా నోరు జారినా అప్పుడు ఇక్కడనే తవ్వి నిన్ను పాతి పెట్టేస్తాన్రా అని ఈ విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. డాడీ రా డాడీ అని వెంటనే ఆదిత్య వాళ్ళ నాన్నను బయటికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.